Hello friends, welcome back to our channel. కేరళలో గర్భంతో ఉన్న ఏనుగును చంపేసిన ఘటన దేశాన్ని ఉలిక్కిపాటుకు గురి చేసిన సంగతి తెలిసిందే. అయితే ఏనుగులు ఆకారంలో పెద్దగా ఉన్న అవి ఎవరికీ హాని తలపెట్టవు. స్నేహం చేస్తే అవి కూడా మంచి మిత్రులవుతాయి. ఇందుకు ఈ ఘటనే నిదర్శనం. ఏనుగు హత్య నేపథ్యంలో మరోసారి తెరపైకి వచ్చిన ఈ వీడియో చూస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఓ వ్యక్తిని కాపాడేందుకు ఓ గున్న ఏనుగు నీటిలోకి దిగడాన్ని ఈ వీడియోలో చూడొచ్చు. ఒక ఊరిలో ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమెకు గణపతి అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఆ చిన్న పాప స్కూల్కి వెళుతుండగా ఆమెకు యాక్సిడెంట్ అయింది. వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఆందోళనకు గురయ్యారు. యాక్సిడెంట్ అయిన స్థలానికి వచ్చేసరికి అక్కడ వాళ్ళ కుమార్తె లేకపోవడంతో వారు చాలా టెన్షన్ పడ్డారు. కానీ అక్కడ ఉన్న ఒక వ్యక్తి వారితో ఏమని చెప్పారు అంటే, ఒక ఏనుగు తీసుకుని పోయింది అని చెప్పారు. అక్కడ జరిగిన స్టోరీ అంతా కూడా చెప్పాడు. ఆమెను కాపాడడానికి ఓ ఏనుగు వచ్చింది. ఆ ఏనుగు వచ్చి ఆ చిన్న పాపను తన తొండముతో లేపి హాస్పిటల్ వరకు తీసుకుని వెళ్ళింది. ఆ చిన్న పాప హాస్పిటల్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న డాక్టర్స్ ముందు పెట్టింది. అది చూసిన డాక్టర్లు షాక్ అయ్యారు. వెంటనే డాక్టర్స్ అందరూ ఆ చిన్న పాపకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. కానీ ఆ పాప బ్రతకదు అని డాక్టర్లు మాట్లాడుతుండగా తన తల్లిదండ్రులు ఏడుస్తూ కూర్చున్నారు. వీరు మాట్లాడిన విషయాలు అన్నీ ఆ ఏనుగుకి వినిపించింది. ఆ ఏనుగు వెంటనే ఆ చిన్న పాప దగ్గరకు వెళ్ళి తన తొండంతో ఆ పాపని లేపి ఆయా అమ్మాయిని గణేశుడి గుడికి తీసుకుని వెళ్ళాడు. గణేశుడు వచ్చి ఆ పాపను బ్రతికించాడు అని అంటున్నారు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.